N T V Rajahmundry. Game Changer pre release event కార్యక్రమం అనేది ఇక్కడ మరికొద్ది సేపట్లో రాజమండ్రిలో జరగనున్నది. రాజమండ్రిలోని శివారు ప్రాంతంలో ఉన్న ఇక్కడ వేమగిరి దగ్గర జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న ప్రాంగణంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. ప్రత్యేకమైన ఏర్పాట్లు అనేది జరిగింది. ఇప్పటికే ఉభయ గోదావరి జిల్లాల నుంచి అభిమానులు వేల సంఖ్యలో ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇంకా చాలామంది బయట ఉండిపోయారు. వాళ్ళందరూ కూడా లోపలికి రావడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. వాళ్ళందరూ కూడా ఎక్కువ అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో సంక్రాంతి పండుగ ముందే వచ్చేసింది అన్నంత ఆనందంలో ఇక్కడ ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ చూసినట్లయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్న నేపథ్యంలో ఇక్కడ భద్రత సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఇక్కడ చూస్తే ఇప్పుడు Ram Charan సంబంధించిన ఈ అన్నీ కూడా అంటే గ్లోబల్ స్టార్ Ram Charan నటించిన ఇది Game Changer cinema release release ఈ నెల పదవ తారీఖున జరగనున్నది. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రీ రిలీజ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలోని ఏ విధంగా ఇక్కడ ఈ వేదికపై ఇప్పుడు మనం చూస్తున్న ఈ వేదికపైకే మరో కొద్ది సేపట్లోనే Ram Charan అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ వేదిక మీద ఆసీనులు కానున్నారు. ఈ నేపథ్యంలో భారీ అంచనాలతోటి ఇక్కడ ఈ సినిమాపై భారీ అంచనాలు ఇప్పటికే నెలకొన్నాయి. అయినప్పటికీ కూడా అభిమానులందరూ కూడా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ని చూడటానికి తమ అభిమాన నాయకులిద్దరిని కూడా అంటే Ram Charan అలాగే పవన్ కళ్యాణ్ని కూడా చూడడం కోసం వేలాది మంది ఇక్కడ తరలి రావడం జరిగింది. ఇక్కడ సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా జరిగింది. అయితే ఈ ఈవెంట్ వద్దకు సంబంధించి ఎంట్రీ పాసుల కోసం కూడా ముమ్మరంగా చాలామంది అభిమానులు ప్రయత్నించినప్పటికీ కూడా కొంతమందికి మాత్రమే ఈ పాసులు లభించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు డెబ్బై వేల మందికి మందికి మాత్రమే పాసులు ఇచ్చినట్టుగా నిర్వాహకుల ద్వారా మనకు తెలుస్తున్నది. అయితే అయినప్పటికీ కూడా అంటే లక్షకు పైగా జనం మట్టుకు ఇప్పుడు ఇప్పటి వరకు కూడా గ్రౌండ్ దగ్గరికి చేరుకుంటున్నట్టుగా మనకు తెలియ రావడం జరుగుతున్నది. ఇక ఇక చూసినట్లయితే దీనికి సంబంధించి భద్రతా ఏర్పాట్లు కూడా మా పోలీసు బందోబస్తుని ఏర్పాటు చేశారు. అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇక్కడ వస్తున్న నేపథ్యంలో దీనికి భద్రతా ఏర్పాట్లను కట్టుదిట్టం చేయడం జరిగింది. ఇక్కడ Game Changer pre release event కోసము భారీగా పోలీసు బందోబస్తుని ఏర్పాటు చేశారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో సహా రాజకీయ సినీ ప్రముఖులు ఈ ఇక్కడికి రానున్న నేపథ్యంలోని ఇక్కడ పోలీసులంతా కూడా అలర్ట్ కావడం జరిగింది. మొత్తం నాలుగు వందల మంది పోలీసు అధికారులతో పాటు పన్నెండు వందల మంది పోలీస్ సిబ్బందిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కలకత్తా చెన్నై జాతీయ రహదారి పైన ట్రాఫిక్ మళ్లింపు చర్యలు కూడా చేపట్టారు. అయితే ఈవెంట్ జరిగే గ్రౌండ్కి సమీపంలోని వేమగిరి బొమ్మూరు వద్ద జాతీయ రహదారి పైన ట్రాఫిక్ మళ్లింపు చే చేశారు. అలాగే భారీ వాహనాలని దివాన్ చెరువు జీరో పాయింట్ వద్ద నుంచి గోదావరి నాలుగో వంతున మీదుగా డైవర్షన్ చేశారు. అలాగే గ్రౌండ్ సమీపంలోని ఇరవై వేల వాహనాలు పట్టే విధంగా ఐదు పార్కింగ్ ప్రదేశాలను కూడా గుర్తించి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వేదిక ముందు చూసినట్లయితే బారికేట్లను, హైమెక్స్ లైట్లను వద్ద అభిమానులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పోలీసులు హెచ్చరికలు జారీ చేయడంతో పాటు అక్కడ బారికేడ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అభిమానులందరూ కూడా జాగ్రత్త పాటించి సురక్షితంగా ఉండాలని చెప్పేసి ఒక పక్కన పోలీసులు కూడా సూచించడం జరుగుతున్నది. అయితే ఇక్కడ చూసినట్లయితే ఈవేళ మరికొద్దిసేపట్లోనే ఈ రాజమండ్రిలోని Game Changer pre release event జరగనున్నది. అయితే ముఖ్య అతిథిగా ఇక్కడికి పవన్ కళ్యాణ్ రావ రావడంతో పాటు అలాగే ఈ గ్లోబల్ స్టార్ Ram Charan ఈ ఈ సినిమాలోని కొన్ని సన్నివేశాలను ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లోనే చిత్రీకరించడం జరిగింది. దాంతో ఇక్కడ మెగా అభిమానులకి గోదావరి జిల్లాలో కొదవలేదు, అంతా కూడా ఎక్కువ మంది లక్షలాది మంది అభిమానులు ఇక్కడ గోదావరి జిల్లాలోనే ఉండటం జరిగింది. దీంతో ఈ ఈవెంట్ని ఇక్కడ పెట్టడంతో చాలా అందరికీ కూడా ఒక పండుగ వాతావరణం అనేది నెలకొన్నట్టుగా చెప్పవచ్చు. అయితే ఇక్కడ అంతా కూడా కోలాహలంగా ఉంది. అందరూ కూడా అభిమానులు అందరూ కూడా ఇక్కడికి చే చేరుకోవడం జరుగుతున్నది. అయితే వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఈవెంట్ని నిర్వహించడానికి నిర్వహించడంతో ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇక్కడికి చేరు చేరుకుంటున్నారు. అయితే ఇప్పుడు మరికొద్ది సేపట్లోనే సాయంత్రం ఆరు గంటల సమయంలోనే ఇక్కడికి రానున్నారు. అయితే ఇప్పుడు Ram Charan కానీ అలాగే దిల్ రాజు, డైరెక్టర్ శంకర్ కూడా ఇక్కడికి ఆరు గంటల లోపలనే ఇక్కడికి వస్తారు. అయితే వీళ్ళందరూ కూడా దీనికి సంబంధించి ఏంటి ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎలాగున్నది ఇక్కడ, ఎంత పండుగ వాతావరణం నెలకొంది, ఎలా ఎలాగనిపిస్తుంది
అదే
ఏమంటారా?
అభిమానులు అందరూ కూడా చాలా భారీ ఎత్తున ఇప్పటికే చేరుకోవడం జరిగింది సార్. మొత్తం ఊళ్ళో ఊరిన ఉత్సాహంతో అందరూ కూడా ఎదురు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు mega global star Ram Charan గారు వస్తారు, ఎప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వస్తారని. ఆల్రెడీ మీరు చూశారు, అంతా సభా గ్రామ ప్రాంగణం అంతా నిండిపోయింది. అందరూ కూడా చాలా ఉత్సాహంతో ఎప్పుడు ఈ ఈవెంట్ ఎప్పుడు కళ్ళారా వీక్షిస్తామని ఎదురు చూస్తున్నారు. అభిమానులు కూడా చాలా భద్రంగా మనందరూ ఈ ఈవెంట్ని సక్సెస్ చేద్దాం, అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. Thank you, thank you so much sir.
సరే, అత్త కెమ్మిడు అమ్మాయికి మూడు తర్వాత ఇదే ఇంత భారీ ఎత్తున జరుగుతుంది.
నిజమే సార్, రాజమండ్రిలో అత్తగమ్ముడు అమ్మాయికి మూడు one seventy five days function మన ఆర్ట్స్ కాలేజీలో జరిగింది. తర్వాత అంత పెద్ద సినిమా ఈవెంట్ ఇదే అని చెప్పాలి. నిజంగా చాలా చాలా అదృష్టం అండి. ఇన్ని సంవత్సరాలు ఎనభై తొమ్మిదిలో అది జరిగింది, ఇంచుమించు ముప్పై ఐదు నలభై నలభై ఐదు సంవత్సరాల తర్వాత ఇంచుమించు ఈ కార్యక్రమం జరగడం నిజంగా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది, ఉత్సాహాన్ని. అందులోకి గోదావరి జిల్లాలంటే మెగా అభిమానులకు పుట్టిన లాంటిది. ఈ ఈ జిల్లాల్లో ఈ ఈవెంట్ జరగడం నిజంగా ఎక్కడ లేని ఆనందాన్ని, పట్టరాని ఆనందాన్ని పొందారంటే జనాలు అందరూ కూడా నిజంగా అదే ఉత్సాహంతో ఇదే ఇదే కంటిన్యూషన్ పదో తారీఖున సినిమా రిలీజ్ వరకు ఇది కంటిన్యూ అయ్యి సినిమాని బ్లాక్ బస్టర్ చేసే విధంగా, అది కాక మా గోదావరి జిల్లా నుంచి హైయెస్ట్ షేర్ వసూలు చేసే విధంగా, రికార్డులు బ్రేక్ చేసే విధంగా ముందుకు వెళ్తామని సభాముఖం తెలియజేస్తున్నాను.
అంటే ఈ సినిమాలో కొన్ని సన్నివేశాలను కూడా గోదావరి జిల్లాలోనే చిత్రీకరించింది కదా, ఏం
ఖచ్చితంగా ఏదైతే సినిమాకి ప్రాణమైన అప్పన్న ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్, తండ్రి పాత్ర అంతా కూడా ఇక్కడ పిక్చరైజ్ చేయడం జరిగిందండి. ఖచ్చితంగా ఖచ్చితంగా అది చాలా సినిమాకి కీలకం అండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఆ సన్నివేశాలన్నీ కూడా. ఖచ్చితంగా ఆ ఉద్దేశంతోనే రాజమండ్రిలో ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందండి.
సరే, ఏమనిపిస్తుంది ఈ సినిమా అంతా కూడా ఇక్కడ నెరవేరు
చాలా ఆనందంగా ఉంది సార్. పండగ సంక్రాంతి ముందుగా వచ్చిందని చెప్పి చాలా ఆనందంగా సంతోషంగా పండగ చేసుకుంటున్నాం సార్.
ఎలా ఉన్నది? అభిమానులు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు గోదావరి జిల్లా?
అభిమానులు మొత్తం రాష్ట్రాల అన్ని రాష్ట్రాల నుంచి వచ్చున్నారండి. చాలా ఆనందంగా కోలాహలంగా ఉంది సార్ ఇక్కడ చూస్తా ఉంటే.
ఇక్కడ అంతా ఆనందంగా కోలాహలంగా కనిపిస్తున్నది. వీళ్ళందరూ కూడా అభిమానులు అందరూ కూడా చాలా ఉర్రూలుగుతున్నారు. మరో కొద్దిసేపట్లోనే ఇక్కడ గేమ్ చేంజర్కి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్రారంభం కానున్నది. దీంతో వీళ్ళందరూ అభిమానులందరూ కూడా ఎప్పుడు తమ అభిమాన నటుడు గ్లోబల్ స్టార్ Ram Charan తో పాటు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఎప్పుడు వస్తారని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వేలాది మంది Game Changer pre release event కార్యక్రమం.